ఇంటర్ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ చూపిన కేజీబీవీ విద్యార్థులను అదనపు కలెక్టర్ ఖీమియా నాయక్ అభినందించారు. జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని తన ఛాంబర్లో అభినందించి ప్రణాళికాపరంగా చదివి ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో కేజీబీవీ సిరిసిల్ల ఎంపీసీ జి గంగా భవానీ తొమ్మిది వందల ఎనభై ఏడు, కేజీబీవీ మరిపల్లి బైపీసీలో ఎం ప్రసన్న తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, కేజీబీవీ తంగళ్లపల్లి సిఈసిలో జి వైష్ణవి తొమ్మిది వందల పదకొండు, ఎంపీహెచ్డబ్ల్యూలో పి హాసిని తొమ్మిది వందల ఎనభై. ప్రథమ సంవత్సర ఫలితాలు కేజీబీవీ సిరిసిల్ల బైపీసీలో కె వైష్ణవి నాలుగు వందల ముప్పై మూడు, కేజీబీవీ మరిపల్లి ఎంపీసీలో జి హస్విత నాలుగు వందల యాభై మూడు, కేజీబీవీ రుద్రంగి డి హారిక నాలుగు వందల యాభై రెండు, కేజీబీవీ తంగళ్లపల్లి సిఈసిలో వై అశ్విని నాలుగు వందల నలభై, ఎంపీహెచ్డబ్ల్యూలో సిహెచ్ రేష్మ నాలుగు వందల ఎనభై మార్కులు సాధించారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం రెండు వందల ఐదు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. అందులో నూట డెబ్బై నాలుగు మంది ఉత్తీర్ణత సాధించారు. ప్రథమ సంవత్సరం రెండు వందల డెబ్బై ఒక్క మంది విద్యార్థులకు రెండు వందల ముప్పై మంది ఉత్తీర్ణత సాధించారు. మొత్తం ఎనభై ఐదు శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఈ కార్యక్రమంలో డీఈఓ రమేష్ కుమార్, సెక్టోరల్ సెక్టోరల్ అధికారి పద్మజ, కేజీబీవీ పాఠశాలల స్పెషల్ ఆఫీసర్స్, టీచర్లు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.